ఇందిరమ్మ ఇళ్ల విషయంలో మొదటి ప్రాధాన్యత వారికే అంటూ మంత్రి పొంగులేటి హాట్ స్టేట్మెంట్ ఇచ్చారండి. అదేంటి మొదటి ప్రాధాన్యత వారికి అంటే ఎవరు, వారికి ఏమి అర్హతలు ఉండాలి అంటే, ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే విషయంలో మొదటి ప్రాధాన్యత స్థలాలు ఉన్న పేదలకు ఉంటుందని రాష్ట్ర రెవెన్యూ గృహ నిర్మాణ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్పష్టం చేశారు. ఆ తర్వాత విడతలో ఇంటి స్థలం అందజేస్తామని, అందులో కూడా ఎవరి గృహాలు వారే నిర్మించుకుంటారని మంత్రి వివరించారు. వారికి ఇవ్వాల్సిన నిధులను నిర్దేశించిన సమయంలో విడతల వారీగా విడుదల చేస్తామని తెలిపారండి మంత్రి గారు. మొదటి విడతగా రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు లక్షల యాభై వేల ఇండ్లు మంజూరు అయినట్లు వివరించిన మంత్రి, ప్రతి నియోజకవర్గానికి కనీసం మూడు వేల ఐదు వందలకు తగ్గకుండా ఇల్లు ఇవ్వాలన్నదే కాంగ్రెస్ ప్రభుత్వ లక్ష్యమన్నారు. ఏవైతే మౌలిక వసతులు లేకుండా నిరుపయోగంగా ఉన్న వేలాది ఇళ్లను కూడా ఇందిరమ్మ రాజ్యంలో భేషజాలకు పోకుండా వాటికి కావలసిన నిధులు సైతం సమకూర్చామన్నారు. అంతేకాకుండా గతంలో మాదిరిగా ఇరవై ముప్పై ఫ్లోర్లలో పెద్దలాగా ఇండ్లు నిర్మించి ఇవ్వాలని అనుకోవడం లేదని, పరిమిత లెవెల్లో మాత్రమే స్థలాన్ని అనుసరించి నిర్మాణాలు చేపట్టాలని నిర్ణయించినట్లు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించారండి. ఏది ఏమైనా ఇందిరమ్మ ఇండ్ల విషయంలో కాంగ్రెస్ ప్రభుత్వం కాస్త వేగంగా ఆలోచన చేస్తున్న దాంట్లో అతిశయోక్తి ఏమీ లేదు. ఈ ఇల్లు కూడా అతి త్వరగా నిర్మించి పేదలకు ఇస్తే ఆ యొక్క ఇల్లు లేని వారు కాంగ్రెస్ పార్టీ హైక్ అవుతుందండి. ఇల్లు లేని వారికి ఇల్లు ఇవ్వడం ద్వారా కాంగ్రెస్ పార్టీకి కొంచెం పేదల పార్టీగా పేరుకెక్కుతుందని తెలంగాణ ప్రజలు ఆశిస్తున్నారు. మరి చూద్దాం దీని మీద ముందు ముందు ఎలాంటి అప్డేట్ ఇస్తుందో.